నిన్న తోఫిక్ బైన్ అయితే వాళ్ళ మేడం సర్వీసింగ్ సెంటర్ లో ఇచ్చిన బండిని తీసుకురావడానికి అయితే తీసుకుని వెళ్ళానని చెప్పాను కదా. వాళ్ళ మేడం బండి వచ్చేసరికి రేంజ్ రోవర్ బ్లాక్ కలర్, దాని బిల్ అయితే ఇదే అనమాట. సర్వీసింగ్ అంతా ఫ్రీ, ఎందుకంటే ఇది కొత్త బండి కాబట్టి. రేంజ్ రోవర్ షోరూమ్ వచ్చేసరికి మా ఇంటి దగ్గర నుంచి సుమారు ఒక 20 కిలోమీటర్లు అయితే ఉంటది. ఇక్కడైతే ప్రతి ఒక్క షోరూమ్ అయితే ఉంది. ఎంజీ, ల్యాండ్ రోవర్, జాగ్వర్, బెంజు, అలాగే ప్రతి ఒక్క షోరూమ్ అయితే ఉన్నాయి. ఇంకా మాకు కావాల్సింది రేంజ్ రోవర్ షోరూమ్. ఇది వచ్చేసరికి వీటిలన్నిటి వెనక పక్క అయితే ఉంది. అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ కార్ అయితే పార్కింగ్ చేసి చక్కగా లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్లే ముందు షోరూమ్ బయట అయితే చాలా రేంజ్ రోవర్లు అయితే బయట అయితే పెట్టేసినారు. ప్రతి ఒక్కటి కూడా రిపేర్ కి అలాగే యాక్సిడెంట్ అయిన బండ్లు అయితే ఉన్నాయి. తౌఫిక్ బై మేడం వాళ్ళ బండికి అయితే ఓన్లీ ఆయిల్ చేంజ్ కాకుండా టైర్లు కూడా మార్చాలన్నారు. ఆ టైర్లు రేట్ చూసి నాకైతే ఫీజులు ఎగిరిపోయినాయి. రేంజ్ రోవర్ 4 టైర్లు మార్చడానికి అక్షరాల 10,000 రియాల్ పైన అవుతుందంట. అది విన్నా నాకైతే మైండ్ పనిచేయక ఒక కాఫీ అయితే తాగి లోపల ఉన్న రేంజ్ రోవర్ బండ్లు చూద్దామని చెప్పి లోపలికి అయితే వచ్చాను. వీటిని కొనలేకపోయినా కనీసం కళ్ళతో చూసి ఆనందం పెడదామని చెప్పి లోపల ఉన్న బండ్లన్నీ చూసాను. ఆ టైర్ల రేటు విని నేనే కాదు తోఫిక్ బై వాళ్ళ మేడం కూడా షాక్ అయిపోయి బండి అయితే తీసుకుని వచ్చేసి టైర్లు మళ్ళీ మార్చుకుందామని చెప్పి బండి అయితే తీసుకురమ్మన్నారు. ఇంకా వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి కాబట్టి ఇంకా ఆయన అయితే ఆ బండి తీసుకుని ఇంటికి అయితే బయలుదేరేసి.